ఎవరైనా అక్రమంగా ఇసుక తరలిస్తే చర్యలు తప్పవని మైనింగ్ ఆర్ఐ స్వాతి హెచ్చరించారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం పడమటి కంభంపాడు ఇసుక రీచ్ నుంచి అక్రమంగా ఇసుక తరలిస్తున్నారన్న సమాచారం మేరకు మైనింగ్ అధికారులు దాడులు చేశారు. ఈ దాడులలో రెండు లారీలు, ఒక టిప్పర్ను స్వాధీనం చేసుకుని సోమశిల ప్రాజెక్టు పోలీస్ స్టేషన్కు తరలించారు. పడమటి కంభంపాడు రీచ్లో తవ్వకాలకు ఎలాంటి అనుమతులు లేవని, నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని ఆమె హెచ్చరించారు. ఆమె వెంట mining T A Vanisri, constable Mohan తదితరులు ఉన్నారు. నూతన ప్రారంభోత్సవ ఆహ్వానము. వివాహాది శుభకార్యములకు నూతన వస్త్రాలంకరణ కోసం విచ్చేయండి బీసీఎం మెన్స్ వేర్ టెక్స్టైల్స్. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా రంజాన్ మరియు ఉగాది పండుగలకు థర్టీ పర్సెంట్ ఆఫర్లు వర్తించును. విచ్చేయండి B C M men's wear textiles, Muthukur gate centre, Manasa hotel, ఒకటవ ఫ్లోర్, హరనాథపురం, నెల్లూరు. మీ K Vivekananda Babu, C H Pratap, A Naresh.
Hi Nellore, please subscribe to N three T V.